ఓం నమో వెంకటేశాయ. కొత్త సంవత్సరం tirumala వెళ్తున్నాం ఫ్రెండ్స్, అందరు బాగుండాలి. ఇదే గరుడ సర్కిల్. గరుడ సర్కిల్ నుంచి బయలుదేరేసాం. కొద్దిసేపట్లో మనకు అలిపిరి చెక్ పాయింట్ వస్తుంది. అక్కడ అన్ని వెహికల్స్ చెక్ చేస్తారు. మనకు రైట్ సైడ్ వచ్చేసి మెట్లు ఎక్కడానికి మెట్ల మార్గం. ఇదే అలిపిరి చెక్ పోస్ట్. ఇక్కడ అన్ని వెహికల్స్ చెక్ చేస్తారు. స్కానర్స్ ఉంటాయి. మన లగేజ్ అంతా స్కానర్స్లో పెట్టేసి చెక్ చేసేసుకోవాలి. తర్వాత వాళ్ళు మన వెహికల్ చెక్ చేస్తారు. ఇది మొత్తం ఇక్కడ అలిపిరి మనం ఆ చెక్ పోస్ట్ క్రాస్ చేసేయంగానే ఈ కొండ కనిపిస్తుంది. ఫుల్ tirumala కొండ ఇదంతా. బయలుదేరేసాం. ఇదంతా ghat road, full ghat road. మెల్లిగా డ్రైవింగ్ చేసుకోవాలి, సేఫ్గా వెళ్ళాలి. మెల్లిగా ఒక టైం ఇస్తారు మనకి, నలభై నిమిషాల టైము. అంతకన్నా ముందు వెళ్ళామంటే ఫైన్ వేస్తారు. కొండ మీద మాత్రం నిదానమే ప్రధానం, మెల్లిగా వెళ్ళాలి. మనకి ఇక్కడ వినాయకుడి టెంపుల్ వస్తుంది. ఈయనను దర్శనం చేసుకొని మనం కొండ ఎక్కుదాం. వినాయకుడి టెంపుల్ ఇది. దర్శనానికి వెళ్తున్నాను, మీకు చూపించుకుంటూనే దర్శనం చేసేసుకుంటున్నాను. వినాయకుడి దర్శనం అయిపోయింది, ఇంకా బయలుదేరాలి మళ్ళీ. ఇదంతా కొంచెం ఆడుకోవడానికి ప్లేస్ కూడా ఉంది. ఫుల్ బయలుదేరేసాం మళ్ళీ. ఫుల్ ఘాట్ రోడ్, చాలా బాగుంటుంది జర్నీ. ప్రకృతి అందాలు చాలా బాగుంటాయి tirumalaలో. అన్ని ఘాట్ రోడ్స్ వస్తాయి మనకు బాగా. డ్రైవ్ మాత్రం చాలా మెల్లిగా వెళ్ళాలి. చూడండి కొండ ఎంత బాగుందో. ఇవన్నీ నాకు అడిగితే వరల్డ్లో ఎక్కడైనా tirumala తర్వాతే శుభ్రం వచ్చేసి అంత నీట్గా పెడతారు. ఎక్కడ మనకు ఒక్క డస్ట్ కనిపించదు, చెత్త కనిపించదు.
అంత బాగా మెయింటైన్ చేస్తారు. ఇదిగోండి, ఇది కొండెంగ అంటారు దీని పేరు, కొండముచ్చు కూడా అంటారు కొన్ని ప్లేస్లో. ఇంకా వర్షం పడింది కాబట్టి ఆ జల్లు జల్లు కనిపిస్తూనే ఉన్నాయి మనకి. మొత్తం hill station, full full hill station. కొంతమంది ఆపుకొని ఫోటోలు, ప్రకృతి అందాలను ఆస్వాదిస్తున్నారు బాగా. పచ్చగా ఉంది కొండలు మొత్తం. అక్కడక్కడ మనకు చిన్న చిన్న గార్డెన్స్ లాగా కనిపిస్తాయి. tirumala ఎక్కేసాం ఫ్రెండ్స్, ఇప్పుడే పైకి వచ్చేసాం. ఇది మళ్ళీ పైన గరుడ సర్కిల్. ఇక్కడ కూడా మనకు ఒక చెక్ పోస్ట్ లాంటిది ఉంటుంది, మన వెహికల్ ఇన్ అవ్వడానికి వాళ్ళు స్కాన్ చేస్తారు. కింద మనకు యాక్చువల్గా ఒక టికెట్ ఇస్తారు, లేదంటే ఫాస్ట్ ట్యాగ్ ఉంటే ఫాస్ట్ ట్యాగ్తో స్కాన్ అయిపోతుంది. tirumala కొండ ఎక్కేసాం మనం. ఇదంతా ఎంట్రన్స్. ఈ చెక్ పోస్ట్ కూడా క్రాస్ చేసేస్తున్నాం. చాలా బాగుంది. ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్ వచ్చేసి రథం కనిపిస్తుంది. ఇది భగవద్గీత కృష్ణుడు అర్జునుడికి ఉపదేశం ఇచ్చిన గరుడ, అది సారీ రథం. ఫుల్ ఇదంతా కొండ పైన రోడ్డు. మనం కొంచెం దూరంలో లెఫ్ట్ తీసుకుందాం. ఇటు నుంచే ఈవో ఆఫీస్ కూడా వెళ్ళొచ్చు. ఇవన్నీ కొంచెం దూరంలో మనకి క్వార్టర్ క్వార్టర్స్ అనమాట. కొంతమంది స్టాఫ్ ఉన్నాయి, అలాగే భక్తులకు వచ్చిన భక్తులకు కూడా అలాట్ చేస్తారు కాటేజీలు. కొంచెం ముందరికి వెళ్తే అన్నమయ్య భవన్ ఉంటుంది. టీటీడీ బోర్డు మీటింగ్స్ అన్ని అక్కడే అవుతాయి. ఇదే అన్నమయ్య భవన్. ఈ పైన టీటీడీ పాలక మండలి మీటింగ్స్ అన్ని ఇక్కడే అవుతాయి. ఇదో కనిపిస్తుంది చూడండి లెఫ్ట్ సైడ్.
మనం పద్మావతి ఎంక్వైరీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అక్కడ మనకు రూమ్ అలాట్ చేశారు. ఇక్కడ మనకు ఒక రౌండ్ టర్న్ వస్తుంది. ఇదిగోండి, ఇదే round turn. Full left side వచ్చి పద్మావతి ఎంక్వైరీ ఆఫీస్, రామరాజు నిలయం అలాంటి కాటేజెస్ అన్నీ ఉంటాయి. ఈ పైకి వెళ్తే అన్ని కాటేజెస్. మధ్య మధ్యలో మొత్తం పార్కులు, గార్డెన్ల లాగా మెయింటైన్ చేస్తారు పూలతో, చాలా బాగుంటుంది. ఇదంతా Padmavathi enquiry office area. Garden బాగుంది. మళ్ళీ మనకు రూమ్ అలాట్ అయింది. ఈ సర్కిల్లో నుంచి వెళ్ళాలి మళ్ళీ. ఈ ఫౌంటైన్ నుంచి మనం ఇక్కడ అశ్విని హాస్పిటల్ వస్తుంది. ఎవరైనా భక్తులకు ఇబ్బంది ఏమన్నా ఉంటే ఇక్కడికి వచ్చి చూపించుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడు అన్నమయ్య భవన్ ఆ రెస్టారెంట్స్ టైప్ అక్కడికే వెళ్తున్నాం. యాక్చువల్గా లంచ్ టైం అయిపోయింది అనమాట. ఇది కూడా ఒక కాటేజ్ రైట్ సైడ్ కొత్తగా కట్టారు. చాలా కాటేజెస్ వస్తున్నాయి, కొత్త కొత్తగా కడుతున్నారు. ఇక్కడ పార్క్ చేసేసి లంచ్ టైం అయింది యాక్చువల్గా. అన్నమయ్య భవన్కి వెళ్తున్నాం లంచ్కి. ఇది అన్నమయ్య భవన్ రెస్టారెంట్ చాలా బాగుంటుంది. పైననేమో బోర్డ్ మీటింగ్స్ అన్నీ అవుతాయి, టీటీడీ వాళ్ళకి సంబంధించింది. పాలక మండలి మీటింగ్స్ ఏమైనా ఇక్కడే అవుతాయి పైన. మీల్స్ చెప్పుకున్నాం, ఇవన్నీ మీల్స్, నాలుగు మీల్స్ చెప్పుకున్నాం, అయిపోయింది. బయటికి వెళ్తున్నాం. ఇక్కడ అన్నమయ్య పోస్టర్ వేశారు చూడండి.
మా కూతురు కూడా ఒక ఫోటో తీసుకుంది అక్కడే. లంచ్ అయిపోయి వచ్చేస్తున్నాం. ఇదంతా రైట్ సైడ్ ఆదిత్య వాళ్ళది, ఆదిత్య బిర్లా వాళ్ళ గెస్ట్ హౌస్ అది. ఈ రైట్ సైడ్ దాంట్లోనే మేము స్టే చేయబోతున్నాం. ఈ గెస్ట్ హౌసే శేషాద్రి నిలయం. గెస్ట్ హౌస్ పేరు వచ్చి శేషాద్రి నిలయం. మీకు అది కూడా చూపిస్తాను. ఎంట్రన్స్ ఇది. పూలు ఇవి న్యాచురల్ పూలు అలా కింద తొంగుతూ ఉన్నాయి చూడండి. న్యాచురల్ న్యాచురల్ పూలు అన్ని. గెస్ట్ హౌస్ మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట ఇది. పూలు ఎంత బాగున్నాయో, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. రూమ్కి వచ్చేసాం. ఓపెన్ చేయమని చూ క్లీన్ చేస్తున్నారు యాక్చువల్గా. ఇదే రూమ్ చాలా బాగుంది, పెద్దది. ఒక ఏడు సెవెన్ మెంబర్స్ ఎయిట్ మెంబర్స్ వచ్చిన అడ్జస్ట్ అవ్వచ్చు. చాలా బాగుంది రూమ్ మాత్రం. బాల్కనీ చూపిస్తాను. ఇదిగోండి బయట ఇదంతా. ఇక్కడ ఒక కాఫీ షాప్ కూడా ఉంటుంది. కాఫీ టీలు ఏం కావాలన్నా తాగొచ్చు. కిందే ఆపోజిట్ లో. నైట్ అయిపోయింది. ఇక్కడ మనం ఇది రమణ దీక్షితులు గారి ఇల్లు సైడ్ లో నుంచి గుడికి వెళ్తున్నాం. ఇక్కడ నుంచి అయితే మన గుడి కొంచెం మెయిన్ గుడి వచ్చేసి కొంచెం దగ్గర అనమాట. కొంచెం చీకటి అయిపోయింది ఆల్రెడీ. రేపు పొద్దునే దర్శనం అనమాట. ఒక ఒక రౌండ్ తిరిగి చూడడానికి వెళ్తున్నాం. వరాహస్వామి దర్శనం అయితే ఒకసారి చేసుకుందామని. మొదటిగా వరాహస్వామి దర్శనం చేసుకుంటే మంచిది. ఇదంతా tirumala మాడవీధులన్నీ కనిపిస్తాయి మనం కొంచెం ముందుకెళ్తే. ఇది వరాహస్వామి టెంపుల్. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ బయలుదేరేసాం దర్శనానికి. ఫుల్ ఇది వచ్చేసి మనకు రోడ్ అనమాట. చాలా బాగుంటుంది. లెఫ్ట్ సైడ్ పార్క్ ఉంటుంది.
ఇక్కడ మనకు ముందర ఒక సర్కిల్ వస్తుంది. ఇక్కడ బిఎస్ఎన్ఎల్ ఆఫీసు అదంతా ఉంటుంది, పోస్టల్ ఆఫీస్ కొంచెం పక్కన. ఇక్కడ సర్కిల్ వస్తుంది. మనం లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోదాం సర్కిల్కి. మనం రైట్ సైడ్ వెళ్ళిపోవచ్చు కూడా, అవుట్ అయిపోవచ్చు. కాకపోతే మనకు లెఫ్ట్ సైడ్ వెళ్తే గుడి దగ్గరికి వెళ్తాం. మొన్న వర్షాలకు కొంచెం రోడ్స్ అన్నీ డ్యామేజ్ అయ్యాయి. లేదంటే ఒక్క మీరు చూడండి, అబ్జర్వ్ చేయండి, ఒక్క దగ్గర కూడా కుప్ప కనిపించదు, చెత్త కనిపించదు. అంత నీట్గా మెయింటైన్ చేస్తారు. చాలా బాగుంటుంది. మనం tirumalaను ఆదర్శంగా తీసుకోవాలి ఎక్కడైనా. స్వచ్ఛ భారత్ కన్నా ముందే tirumalaలో అంత నీట్నెస్ మెయింటైన్ చేస్తారు. నాకు తెలిసి అయితే వరల్డ్లో ఎక్కడ ఇంత శుభ్రం చూడలేదు నేను. టాయిలెట్స్ కానీ ఏదైనా ప్రతిదీ క్లీన్ చేస్తూనే ఉంటారు. చాలా బాగుంటుంది. నీట్నెస్ అంటేనే tirumala. చూడండి, ఎక్కడ మనకు ఒక్క దగ్గర కూడా మీరు ఎక్కడైనా చూడండి, ఎక్కడైనా ఏమైనా కుప్ప కనిపిస్తుందా? అందరూ అలా మన ఇండియాలో ఫాలో అవుతే ఎంత బాగుంటుందో. tirumala tirupati devasthanam వాళ్ళని అభినందించాలి నిజంగా ఈ విషయంలో, ఎందుకంటే ఇంత నీట్నెస్ మెయింటైన్ చేస్తున్నారంటే. మళ్ళీ మనం ఇక్కడ ఒక రౌండ్ టర్న్ వస్తుంది. రౌండ్ టర్న్ తీసుకొని మళ్ళీ కొంచెం డౌన్కి వెళ్తే ఇంకో రౌండ్ టర్న్ వస్తుంది. ఈ రౌండ్ టర్న్ నుంచి రైట్ తీసుకోవాలి. ఇక్కడ ఈఓ ఆఫీస్ అంత ఉంటుంది, executive E O office, joint E O, చాలా మంది ఈఓ ఇద్దరేమంటారు అనుకుంటా. మేము బ్రేక్ దర్శన్కి వెళ్తున్నాం కాబట్టి ఇటువైపు వెళ్ళాలి. యాక్చువల్గా ఎర్లీ మార్నింగ్ మాకు టెన్ ఓ క్లాక్ విఐపి అది ప్రోటోకాల్ దర్శన్ ఇచ్చారు. ఇది కూడా పుష్కరిణే కానీ స్వామి పుష్కరిణి ఇది కాదు, ఒక లేక్ లాగా ఉంటుంది. కొంచెం ముందుకు వెళ్తేస్తే మనకు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వస్తుంది. ఇక్కడే అందరికీ ప్రోటోకాల్ వాళ్ళకి కానీ శ్రీవాణి టికెట్స్ వాళ్ళందరూ ఇక్కడ నుంచి వెళ్తూ ఉంటారు.
వచ్చేసాం మనం. ఇంకా కొంచెం టైం ఉంది దర్శనానికి. దర్శనం అయిపోయింది, వచ్చేసాం బయటికి. ఇదంతా బయట మనకు మెయిన్ ఏరియా. దర్శనం చేసుకొని వచ్చాక టెంపుల్ ఎదురుగా మనకు అన్ని కనిపిస్తాయి చూడండి. అది మెయిన్ ఏరియా, టెంపుల్ ఏరియా ఇది. ఇది స్వామి పుష్కరిణి. ఇందులో స్నానం చేసుకోవాలి. కొంచెం నీళ్ళు జల్లుకున్నా పర్వాలేదు. ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు చూడండి. వేల మంది భక్తులు వస్తున్నారు, అయినా పుష్కరిణి అంత బాగా మెయింటైన్ చేస్తున్నారు. అంత ఏడుకొండల వాడి దయ. దర్శనం అయిపోయింది, ఇంక ఇంటికి బయలుదేరుతున్నాం. చాలా మంచి దర్శనం అయిపోయింది, బయలుదేరుతున్నాం మళ్ళీ తిరుగు ప్రయాణం, బ్యాక్ టు చెన్నై. అబ్బా ఎంత మంచి దర్శనము, ఏదో పుణ్యం ఉండాలంటారు చూసారా, అలాగా స్వామివారి దర్శనం కావడం కూడా ఒక అదృష్టమే. Back to Chennai. మనకు రైట్ సైడ్ లేపాక్షి జంక్షన్. ఇదంతా ఇక్కడ కింద షాపింగ్ కాంప్లెక్స్లు ఉంటాయి, అన్ని బొమ్మలు ఏమైనా కొనుక్కోవచ్చు పిల్లలకి. బయలుదేరేసాం, యూటర్న్ చేసుకొని వెళ్తున్నాం. ఫుల్ tirumala కొండనే, అంత స్వచ్ఛమైన గాలి కూడా ఎక్కడ దొరకదు మనకి. ఫుల్ tirumala కొండ. ఇక్కడ మనకు కొంచెం ముందరికి వెళ్తే రైల్వే రిజర్వేషన్ సెంటర్ కూడా ఉంటుంది. కొంతమంది ఇక్కడ నుంచి కూడా రైలు బుక్ చేసుకుంటారు, ట్రైన్ కానీ అలాంటివి. ఫుల్ రైట్ సైడ్ మనకు చిన్న పిల్లలకు బొమ్మలు ఏమైనా కొనుక్కోవచ్చు. మన ఇంట్లోకి కావాల్సిన స్వామి ఫొటోస్ కానీ అన్ని మొత్తం బొమ్మలు కానీ పిల్లలకు కానీ ఫొటోస్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఇది శ్రీవారి ధర్మరథం, అంటే ఫ్రీ వెహికల్ అన్నమాట. కొండపైన తిరుగుతూ ఉంటుంది, బ్యాటరీ వెహికల్ అన్నమాట, పొల్యూషన్ ఉండదు. ఈ డ్రెస్సులు చాలా బాగున్నాయి. ఇది లేపాక్షి సర్కిల్ దగ్గర ఉంటుంది. వెంకటేశ్వర స్వామిని పెట్టారు. చాలా మంది ఇక్కడ ఫొటోస్ అన్ని తీసుకుంటారు. ఇదంతా లేపాక్షి జంక్షన్.
బయలుదేరేస్తున్నాం. ఇప్పుడు కొండ దిగబోతున్నాం. ఎక్కడ చూసినా పచ్చదనం, ఎంత బాగుందో. వీలైనప్పుడల్లా మీరు కూడా అందరు ఒకసారి tirumala విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆల్మోస్ట్ కొండ కంప్లీట్ అయిపోయింది, దిగబోతున్నాం కిందికి. మళ్ళీ మన వెహికల్ ఇక్కడ ఎగ్జిట్ చేసేసుకొని వెళ్ళిపోవాలి. లైన్ త్రీలో వెళ్తున్నాను నేను. Back to Chennai. పునర్దర్శన ప్రాప్తిరస్తు. అంతా డౌన్. మీరు జర్నీ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. హిల్ స్టేషన్ పునర్దర్శన ప్రాప్తిరస్తు బోర్డు వచ్చింది చూసారా. ఇక్కడ మనకు నడక మార్గంలో వచ్చే వాళ్ళు ఇక్కడ మనకు కొండ ఎక్కడానికి ఇక్కడే మెయిన్. ఇక్కడ కొండ ఆల్మోస్ట్ ఎక్కడం కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఇదంతా నడ నడక మార్గం పైకి కొండ పైకి రావడానికి. ఫుల్ డౌన్, అంత స్టార్టింగ్లోనేమో అప్పు, ఇది మొత్తం డౌన్. వెళ్ళేటప్పుడు కొంచెం స్లోగా వెళ్ళాలి. టర్నింగ్లు ఫుల్ టర్నింగ్స్ ఉంటాయి. వెళ్ళే మార్గంలో కూడా మీకు ఎక్కడ చెత్త ఏది కనిపించదు. కొండలు ఎంత బాగున్నాయో చూడండి. అది రోడ్ కూడా చాలా బాగుంది. హిల్ స్టేషన్ ప్రకృతి అందాలు ఎంత బాగున్నాయో. ఫుల్ కొండలు. అప్పుడప్పుడు కొన్ని చోట్ల వాళ్ళు జాలీలాగా వేస్తారు, ఎందుకంటే హిల్ స్టేషన్ కాబట్టి. ఇక్కడ చిన్న వినాయకుడి టెంపుల్ ఉంటుంది. ఫుల్ ఘాట్ రోడ్ ఇదంతా. ఇక్కడ మళ్ళీ మెట్ల మార్గం, మనకు పైకి ఎక్కే వాళ్ళు కనిపిస్తారు. ఫుల్ ఘాట్ రోడ్. ఆ మధ్య మధ్యలో తొట్టిల్లాగా కనిపిస్తున్నాయి చూసారా, అవి వచ్చేసి ఎనిమల్స్ కి ఎప్పుడైనా వాటర్ తాగడానికి అలాంటి వాటికి. ఇంతకు ముందు అయితే మనకు పాత వెహికల్స్ ఉంటే రేడియేటర్లో వాటర్ వేయాలి కదా, దానికోసం అప్పుడు తొట్టిల్ లాంటివి అరేంజ్ చేస్తారన్నమాట టీటీడీ వాళ్ళు. చూడండి ఇక్కడ ఎంత బాగుందో ప్లేస్, పచ్చగా ఉంది. మొన్నటి వరకు వర్షాలు పడ్డాయి బాగా.
ఇక్కడ మనకు రైట్ సైడు హనుమాన్ స్టాచ్యూ వస్తుంది. ఇవి ఇది పివిఆర్కే ప్రసాద్ గారు పెట్టారు ఈవోగా ఉన్నప్పుడు తను. ఆ స్టాచ్యూ హనుమంతుని అక్కడ పెట్టడానికి కూడా చాలా దానికి ఒక హిస్టరీ ఉంది. నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను, పెద్దగా నాకు తెలియదు ఫ్రెండ్స్. చాలా పవర్ఫుల్ హనుమాన్ స్టాచ్యూ ఇది. ఇక్కడ దిగి దర్శనం చేసుకొని మళ్ళీ బయలుదేరదాం. ఇదే హనుమాన్ స్టాచ్యూ. మీరు కూడా వచ్చినప్పుడు తప్పకుండా దర్శనం చేసుకోండి. ఇక్కడ కూడా మనకి బొమ్మలు అన్నీ అమ్ముతారు, విగ్రహాలు కానీ ఫొటోస్ కానీ అన్ని ఇక్కడ మనం వాటర్ అయితే మనం జలప్రసాదంలో ఎంతైనా తాగొచ్చు, చాలా బాగుంటుంది. జలప్రసాద కేంద్రాలను ఉంటాయి, అక్కడ మాత్రం వాటర్ మిస్ చేయకండి, చాలా బాగుంటుంది. కొనుక్కోకండి ప్లీజ్. మనకు మినరల్ వాటర్ కన్నా అక్కడే చాలా బాగుంటాయి. ఇక్కడ దర్శనం అయిపోయింది, ఇంకా కొద్దిసేపట్లో బయలుదేరుదాం. చూడండి ఎంత బాగుందో ఇదంతా ప్లేస్ అన్నమాట. రోడ్డుకు పక్కనే ఉంటుంది, మీరు దిగి దర్శనం చేసుకోవచ్చు. చాలా పవర్ఫుల్ హనుమాన్ స్టాచ్యూ. దర్శనం అయిపోయింది, బయలుదేరుతున్నాం. మళ్ళీ బయలుదేరేసాం. దర్శనం అయిపోయింది, హనుమాన్ దర్శనం కంప్లీట్. మళ్ళీ ఫుల్ ఘాట్ రోడ్ వస్తుంది. ఇక్కడ కూడా మనకు మెట్ల మార్గంలో వచ్చే భక్తులు కనిపిస్తారు చూడండి. ఇవన్నీ వాళ్ళే టీటీడీ వాళ్ళు అరేంజ్ చేశారు. ఈ మధ్య చిరుతలు పులులు అన్నీ వస్తున్నాయి కాబట్టి అక్కడక్కడ బాగా మెయింటైన్ చేస్తున్నారు సేఫ్టీకి. మొత్తం ఘాట్ రోడ్, ఘాట్ రోడ్ ఎంత బాగుందో చూడండి. మనం కిందికి వచ్చేసాం, మళ్ళీ అలిపిరి గేట్ దగ్గరకు వచ్చేసాం. మళ్ళీ ఇదంతా చెక్ చెక్ పోస్ట్ అనమాట. ఇక్కడ ఇంకొకసారి మన వెహికల్ అవుట్ అయినట్లు వాళ్ళు తీసుకొని మనల్ని పంపించేస్తారు ఒక టోకెన్. మళ్ళీ మన గరుడ సర్కిల్ కనిపిస్తుంది. ఇప్పుడు గరుడను ఒక రౌండ్ వేసుకొని వద్దాం. ఫైనల్ ఒక చుట్టూ చుట్టేసుకొని ఆయనకి గరుడ సర్కిల్కి.
ఫుల్ ఒక రౌండ్ వేద్దాం. పునర్దర్శన ప్రాప్తిరస్తు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. tirumala వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. Thanks friends, bye bye, take care.